బహుశా ఈ రాష్ట్రంలో అత్యధికంగా నయీం అనేటువంటి దుర్మార్గుడి చేతిలో అత్యధికంగా నష్టపోయినటువంటి సామాజిక వర్గం కురుమలు. అత్యధికంగా నష్టపోయినటువంటి సామాజిక వర్గం కురుమలు నాకు బాగా గుర్తున్నది. ఇక్కిరి సాయిలు కానీ మిగతా వాళ్ళు కానీ చాలా మంది నాకు ఆత్మీయులు, చాలా మందిని కోల్పోయి ఉన్నా. ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే ఇవాళ కాలం కలిసి వస్తే ఏదో అన్నట్టుగా ఆ సామాజిక వర్గాన్ని ఇలా అవకాశం వచ్చినందుకు మీ అందరికీ ఒక విజ్ఞప్తి, చాలా ఇంపార్టెంట్ విషయం కూడా వేదిక మీద గుర్తు చేస్తున్నా. యాదవులు వేరే, కురుమలు వేరే, గౌళ్ళు వేరే, ముక్కలు ముక్కలుగా చూడడం కంటే ఇవాళ ఒక ఉద్యమ పార్టీ నిలబెట్టినటువంటి ఆయన్ని సామాజిక పొందికలో భాగంగా ఒక అవకాశం ఇస్తే మనందరం కూడా కలిసి పనిచేయాలి. అది మన బాధ్యత. పోయిన ఎన్నికల లోపల మనం బూర నరసయ్య గారికి అవకాశం ఇచ్చినారు. నిజంగా మాట్లాడుకోవాలంటే ఆ పోలరైజేషన్ మనకు జరుగుంటే ఒక నాయకుడు బీసీల నుంచి పార్లమెంట్ మళ్ళీ ఒకసారి పోయి ఉండేటువంటి వాడు. రెండు విషయాలు గుర్తు చేయాలి. గెలిచేటువంటి క్యాండిడేట్ ఆ సామాజిక వర్గాన్ని, బలహీన వర్గాన్ని గుర్తుపెట్టుకుని పనిచేయాలి. నీకు ఓట్లేసేటువంటి వాళ్ళు కూడా మా వర్గాలకు అవకాశం ఇచ్చి గెలిపించుకోవాలనుకోవాలి. రెండు జరిగితేనే భారతదేశంలోనైనా తెలంగాణలోనైనా కొంత సామాజిక పొందిక ఇంతకంటే బెటర్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇంతమంది ఉద్యమకారులు పనిచేసినాం. శేఖర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వారు కూడా.